Hi yes, welcome to Eye T V Entertainments. Sri Rama Navami సందర్భంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు ayodhya లో అరుదైన ఘట్టం జరగనుంది. బాలరాముడి నుదుటిపై సూర్యతిలకం ఆవిష్కృతం కానుంది. డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వ్యాసార్థంతో దాదాపు ఆరు నిమిషాల పాటు సూర్యకిరణాలు ప్రసరించనున్నాయి. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు లక్షలాది మంది భక్తులు ఇప్పటికే ayodhya చేరుకున్నారు. అసలు ఏం జరగబోతుంది, ఎలాంటి అమరికను ఏర్పాటు చేశారు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక శ్రీరామనవమి రోజున సూర్యకాంతి ఆలయం యొక్క మూడవ అంతస్తులో అమర్చిన మొదటి అద్దం మీద పడి అక్కడ నుండి ప్రతిబింబిస్తుంది మరియు ఇత్తడి పైపులోకి ప్రవేశిస్తుంది. ఈ కిరణాలు ఇత్తడి పైపు ద్వారా లంబంగా ప్రయాణిస్తున్నప్పుడు మూడు వేర్వేరు లెన్సుల గుండా వెళ్తాయి. ఈ మూడు కటకాలను దాటిన తర్వాత కిరణాలు నిలువు వైపు యొక్క గర్భగుడి చివరిన అమర్చిన అద్దాన్ని తాకుతాయి. ఈ ఇత్తడి పైపులో అమర్చిన రెండవ అద్దంపై ఢీకొన్న తర్వాత మళ్ళీ తొంభై డిగ్రీల వద్ద ప్రతిబింబిస్తుంది. నిలువు వైపు మరొక చివరన అమర్చబడిన అద్దాన్ని నొక్కిన తర్వాత కిరణాలు మళ్ళీ తొంభై డిగ్రీల వద్ద ప్రతిబింబిస్తాయి. గర్భగుడిలో అమర్చిన అద్దాన్ని తాకిన తర్వాత ఈ కిరణాలు నేరుగా రామ్లాలా నుదుటిపై డెబ్బై ఐదు మిల్లీమీటర్ల వృత్తాకార సూర్యతిలకాన్ని పూస్తాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అంటే శ్రీరామనవమి కళ్యాణ లగ్నం అభిజిత్ లగ్నంలోనే రామ్లాలా తలపై కిరణాలు పడతాయి. దాదాపు నాలుగు నిమిషాల పాటు ఈ రామ్లాలా ముఖాన్ని నిరంతరం ప్రకాశింపజేస్తుంది. ఈ అద్భుతమైన సుందర దృశ్యాన్ని వీక్షించడం కోసం చాలామంది భక్తులు ayodhya లో వేచి చూస్తున్నారు. శ్రీరామనవమి రోజు అరుదైన ఈ సుందరఘట్ట ప్రయోగం సఫలీకృతం కావాలని మనసారా కోరుకుంటుంది Eye T V Entertainments.